అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మా ఇంట్లో బొంతకోడి చికెన్ మాంసం అండి. బొంతకోడి తెలిసే ఉంటుంది, సేమ్ నాటుకోడి మాంసంలాగే ఉంటుంది, కానీ చాలా టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటుందండి బొంతకోడి. కానీ ఎక్కువసేపు ఉడకాలి, కుక్కర్లో పెట్టుకోవాలి బొంతకోడి. ఇదిగోండి బొంతకోడి మాంసం ఇలా ఉంటుంది, చూసారా? ఇదిగోండి ఉల్లిపాయ వేగింది కదా, బాగా ద్వారగా వేపేసుకోవాలి ఉల్లిపాయని. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇదిగోండి బొంతకోడి చికెన్ వేసేసుకోవాలి. ఈ చికెన్ ఎప్పుడు చికెన్లో నీరు ఎక్కువ ఉంటుంది, నీరు బాగా ఎగిరిపోవాలి. చూసారా ఎలా ఉందా? పసుపు వేసుకుంటే నీసు వాసన అస్సలు ఉండదండి. చాలా చూడండి, కొంచెం నీరు ఎగిరాక ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. కొంతమంది ఉప్పు వేసుకోరు ముక్క ఉడకదని, కానీ కుక్కర్లో కదా ఉప్పు వేసుకుంటే ఉప్పు ఎప్పుడు ముక్కకు పట్టి ఇలా ఉడికితేనే టేస్ట్గా ఉంటుంది. ఉప్పు, కారం అయితే కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేస్తున్నాం కదా. చికెన్కి ఎప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుని వండుకున్న టేస్ట్ వేరుగా ఉంటుంది. చాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఎప్పుడు. చూసారా కూర చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ బాగా ముక్కకి బాగా పట్టాలి. అదేనా ముక్కలో ఉన్న నీరు ఉంటుంది కదండి, ఆ నీరుతోని మసాలా అంతా బాగా పడితే మంచి టేస్ట్ వస్తుంది. కాసేపు ఇలా కలిపేసి మూత పెట్టేయాలి. ఈ కోడి మాంసంలో ఉన్న నీరు అంతా, నీరు మసాలా అంతా చూసారా, చాలా మటుకు నీరంతా ఎగిరింది. నూనె పైకి తేలుతుందా, నూనె కనపడుతుందా? ఇలా కనిపించాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా కూర. ఉడికేటప్పుడే తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. కోడి మాంసం గారెల్లోకి వాటిల్లోకి ఈ బొంతకోడి చికెన్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలు పారం కోళ్ళు వాటి కన్నా ఈ బొంతకోడి చికెన్ ఇలా కుక్కర్ పెట్టేసి ఒక 6 విజిల్స్ వేయించేసుకున్నాం అనుకోండి, బొంతకోడి చికెన్ రెడీ. కూర ఉడికిపోయింది చూసారా, ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా, ముక్క మెత్తగా ఉడికింది. బొంతకోడి కదా, కుక్కర్లో పెట్టాను, ఒక 7 విజిల్స్ వేయించాను. చూసారా కూర ఎంత చక్కగా ఉందో, ఇలా ఉండాలి. బాగుందండి. మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి కూర. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ కూర వేసుకొని వర్షం వచ్చేటప్పుడు తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. కామెంట్ చేయండి ఎలా ఉందో. అదిగోండి అన్నం కూర, వేడి వేడి అన్నంలో కూర వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఉంటానండి.